తమిళనాడులో ఒక వింతైన విచిత్రమైన సంఘటన జరిగింది. ఆ, చెంగల్పట్టు జిల్లా తిరుప్పూరులోని కందస్వామి మురుగన్ గుడికి వెళ్ళిన ఒక కుటుంబం ఆ, ఆలయానికి సందర్శనకు వెళ్తే అందులో ఒక వ్యక్తి తాలూకా ఐఫోన్ హుండీలో పడిపోయింది. ఆ హుండీలో పడిపోయిన ఐఫోన్ మళ్ళీ తిరిగి ఇవ్వాలని ఆలయ అధికారులు సంప్రదిస్తే ఆ హుండీలో ఏది పడిపోయినా దేవుడికే చెందుతుంది, ఎట్టి పరిస్థితుల్లో ఆ ఐఫోన్ ఇచ్చే ప్రసక్తి లేదని ఆలయ అధికారులు చెప్పారు. ఇప్పుడు ఇది సంచలనంగా మారింది. అంటే దేవుడికి సమర్పించే కారుకు కానుకలు భక్తితో సమర్పిస్తామా లేదా హుండీలో ఏం పడిపోయినా ఇంకా దేవుడికే సంబంధించిందిగా భావించాలా అన్నదైతే ఇప్పుడు నైతికంగాను చట్టపరంగాను ఈ విషయం కొన్ని వివాదాలను లేకపోతే కొన్ని ప్రశ్నలు కూడా లేవదీస్తుంది. ఎందుకంటే భక్తులు ప్రేమతో సమర్పించేది లేదా భక్తితో సమర్పించేది ఆ, ఆ, దేవుడికి చెందుతుంది. కానీ అనుకోకుండా జరిగే ప్రమాదం తాలూకా ఆ, ఫోన్ పడిపోయినా లేదు బంగారం వాచ్ లేకపోతే ఇతరత్ర పడిపోయినా అది దేవుడికే చెందుతుందని చెప్పడం ఆలయ అధికారులు ఇప్పుడు కొత్త చ- కొత్త ప్రశ్నలు అయితే లేవదీస్తుంది. ఇది నైతికంగా అంత కరెక్ట్ కాదనేది భక్తుల అభిప్రాయంగా.